పుతిన్ ఇప్పుడు రష్యాకి ఐదోసారి ఎంపికైన తర్వాత ఫస్ట్ ఫారెన్ ట్రిప్ చైనాకి వెళ్ళాడు. ప్రస్తుతం ఇది ట్రెండింగ్ టాపిక్గా ఉంది వరల్డ్ పాలిటిక్స్లో. రెడ్ కార్పెట్ welcome, ఘన స్వాగతం పలికింది చైనా కూడా. రష్యా యాంథమ్ని భారీ భారీ ఇన్స్ట్రుమెంట్లు ప్లే చేస్తూ కూడా ఈ యొక్క పుతిన్కి వాళ్ళు స్వాగతం పలికారు. ఇంకోవైపు మయన్మార్లో జరుగుతున్నటువంటి అంశాలు దానికి కంప్లీట్ ఆపోజిట్లో ఉన్నాయి. మయన్మార్ దగ్గర దావే అనబడేటువంటి ఒక పోర్ట్ ఉంది. ఇది ఈ దావే పోర్ట్ అనేది ఉంది చూసారా, ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి ఒక పోర్ట్ అనమాట. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు థాయిలాండ్ వెళ్ళాలన్నా, కంబోడియా వెళ్ళాలన్నా, తైవాన్ వెళ్ళాలన్నా, ఈ దేశాలకి మీరు వెళ్ళాలనుకుంటే, ఇంకా చిన్న చిన్న దేశాలు కూడా ఉన్నాయి లావోస్ అని, ఈ దేశాలకి వెళ్ళాలి అంటే గనక ఈ దావే పోర్ట్ అని చూసారా, దీన్ని స్పెషల్ ఎకనామిక్ జోన్గా కూడా మయన్మార్ వాళ్ళు ప్రకటించారు. గేట్వే లాంటి ఒక సముద్ర తీరం అనమాట ఇది. సో ఇప్పుడు దీని మీద ఆధిపత్యం ఏంటి, ప్రతి ఒక్క రీజియన్లో కూడా భారత్కి చైనాకి ఆధిపత్య కోర్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. చాబహార్ పోర్టు, గంబహార్ పోర్టు గురించి కూడా ఇట్లాగే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ దావే పోర్టు ఉంది చూసారా, దీని మీద చైనా కంట్రోల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఎప్పటి నుంచో. ఇక్కడ ఏమవుతుందంటే పీపుల్స్ లిబరేషన్ are ఆర్మీకి చెందినటువంటి అధికారులు అక్కడ వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. దావే పోర్ట్ని చైనా కంట్రోల్ చేస్తుంది అనుకోండి, పక్కనే ఏపీజే అబ్దుల్ కలాంకి సంబంధించినటువంటి ఐలాండ్ ఉంది, అంటే ఆయన పేరు మీద ఐలాండ్ ఉంది. ఇక్కడ డిఆర్డిఓ వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద షిప్పులకు సంబంధించినటువంటి పరీక్షలు, మిజైల్ టెస్టులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, రాకెట్ టెస్టులు ఇవన్నీ జరుగుతాయి. అట్లాంటి చైనా వాడికి ఇది అడ్వాంటేజ్ అయింది. హ్యాపీగా మయన్మార్లోకి వస్తాడు, ఈ దావే ఎయిర్పోర్ట్ దగ్గరికి వస్తాడు, పెద్ద పెద్ద ఫెసిలిటీ నిర్మిస్తాడు, రేడార్లు పెడతాడు, మనల్ని గమనిస్తూనే ఉంటాడు, మనం ఏం మిసైల్స్ చేస్తున్నాము, ఏం రాకెట్లు టెస్ట్ చేస్తున్నాము అని. ఇది మనకి పెద్ద సమస్య అన్నమాట. సో అలాగే మయన్మార్లో ఉన్నటువంటి భారత్ ప్రాజెక్టులు చూసారనుకోండి, ఇండియా, బంగ్లాదేశ్, నార్త్ ఈస్ట్, ఇక్కడ నుంచి మయన్మారు, అక్కడి నుంచి లావోస్, థాయిలాండ్, వీటికి మనం ఒక హైవే నిర్మిస్తున్నాం అనమాట. చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు మనకు ఉన్నాయి. ఇదంతా ఏంటంటే చైనా వాడి వల్ల మనకు కలిగేటువంటి మేజర్ ఇబ్బందులు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ దావే పోర్టుకి సంబంధించి డెవలప్ చేయటం కంటే కూడా డీప్ సీ పోర్ట్ అని ఉంటుంది. ఈ డీప్ సీ అన్నప్పుడు ఏంటి, ఈ చమురుని వెలికి తీసేటువంటి ఒక ప్రాజెక్ట్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్ చేపట్టాలి అని చెప్పి మయన్మార్ భావిస్తుంది. అంటే ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి రావాలి. సో ఆటోమేటిక్గా చైనా వాడు తన యొక్క పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకుని బిడ్డింగ్కి వస్తున్నాడు ఇక్కడికి. మనం కూడా భారీ ఎత్తులో ఇండియా కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు మయన్మార్ వాళ్ళు ఏం ఆలోచించారంటే, ఒకవేళ భారత్ గనక అప్పచెప్తే చైనా వాడికి కోపం వస్తుంది, ఎందుకంటే ఇది ఒక గేట్వే లాంటిది. దీనిలో మీ ఓడలు, వాణిజ్య ఓడలు ఇవన్నీ కూడా మీ టెర్మినల్స్ ఉంటే మేజర్ అడ్వాంటేజ్ ఉంటుంది ఏ కంట్రీకైనా సరే. సో మీకు శ్రీలంకలో కూడా ఇట్లాంటి పోస్టులు ఉంటాయి కదా, హంబట్టోడా పోర్ట్ అంటారు. అట్లా ఆ పోర్టు తొంభై తొమ్మిది ఏళ్ళు చైనా వాడి లీజులో ఉంది. మొన్నటికి మొన్న రాజపక్స ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటాం చూసారా, దీనిని భారత్ రష్యాకు సంబంధించినటువంటి సంస్థలు కంప్లీట్గా కొనేసాయి. వీటిని మేము మా కోసం వాడుకుంటామని చాలా కరాఖండిగా చెప్పేశాయి. భారత్ కొనిందంటే అర్థం ఉంది, కానీ సడన్గా రష్యా ఎక్కడి నుంచి వచ్చిందని డౌట్ రావచ్చు. మనకు ఉండేటువంటి ఫ్రెండ్షిప్ వల్ల ఈరోజు పుతిన్ చైనాకి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాడు? ఓల్డ్ ఫ్రెండ్స్ మళ్ళీ కలిశాడు అంటూ ఆయన మాట్లాడాడు. రష్యా భారతే న్యూ ఫ్రెండ్స్ అని ఆయన ఇండైరెక్ట్గా చెప్పినట్టు ఖచ్చితంగా ఈ మాట ఆయన ఒప్పుకున్నట్టే. ఎందుకంటే ఈరోజు రష్యాకి భారత్కి మధ్య నడుస్తున్నటువంటి వ్యాపారం కానీ, ఆర్ట్ ఆయిల్కి సంబంధించి కానీ, ఫెర్టిలైజర్ సంబంధించిన వ్యాపారం కానీ ప్రపంచంలో ఏ దేశము కూడా చేయట్లేదు. అంటే రష్యా వాళ్ళకి భారత్కి మధ్య ఉండేటువంటి సత్సంబంధము రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈరోజు రూపీ రూబుల్కి సంబంధించినటువంటి వ్యాపారం రష్యా వాళ్ళ డబ్బులు కుప్పలు తెప్పలుగా భారత్లో పడి ఉంటే ఏం చేయాలో తెలియక స్టాక్ మార్కెట్లో, బాండ్స్లో, లోన్ మార్కెట్లో వాళ్ళు పెట్టే పరిస్థితి. సో ఈ పరిస్థితిలో భారత్కి ఈ ప్రాజెక్ట్ ఇస్తే ఒక సమస్య. సరే చైనా నువ్వు వచ్చి ఈ మయన్మార్లోని టెర్మినల్ని హ్యాండిల్ చెయ్యి అంటే ఇండియా కోపం వస్తుంది. మయన్మార్కి ఇరు దేశాలు కూడా మిత్ర దేశాలు, చైనా కానీ అమెరికా కానీ. సో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మన బిగ్ బ్రదర్ రంగప్రవేశం చేశాడు. అంటే రష్యా దావే పోర్టు దగ్గర భారీగా ఎంట్రీ ఇచ్చింది రష్యా. ఏంటి రష్యా ఇంత సడన్గా ఎంట్రీ ఇచ్చిందని ఎవరికీ అర్థం కాల. మీకు డీప్ సీ పోర్ట్ అన్నప్పుడు రష్యా వాళ్ళు ఇక్కడ నిష్ణాతులుగా ఉంటారు. వాళ్ళకి అప్పచెప్పామనుకోండి భారత్కి కోపం రాదు, చైనాకి కూడా కోపం రాదు. సరేలే మన మిత్రుడే కదా, రష్యానే కదా అని వాళ్ళు కూడా వదిలేసేస్తారు. అందుకని చెప్పి ఒక పర్సెప్షన్తో మయన్మార్ చేసింది. కానీ ఇదంతా మీరు గమనిస్తే all advantage goes to India అని చెప్పుకోవాలి. మన రష్యా అక్కడ ఉంది, మన మిత్ర దేశం అక్కడ ఉంది, వాళ్ళు ఈ టెర్మినల్ని హ్యాండిల్ చేయబోతున్నారు. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా సరే రష్యాకి చైనా కూడా మిత్రదేశమే కదా. చైనా లిమిట్లెస్గా ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకున్నాడు కదా చైనాతో పుతిన్. మరి ఓల్డ్ ఫ్రెండ్స్ మళ్ళీ కలిసామని ఓపెన్గానే చెప్తున్నాడు చైనాకి వెళ్ళినప్పుడు. మరి పుతిన్ స్వయంగా రెండు రోజుల పాటు చైనాకి వెళ్ళాడు కదా అంటే రష్యాకి చైనాకు మధ్య ఉన్నటువంటి స్నేహం ఎట్లా ఉంటుందంటే నమ్మకమే లేని ఒక క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు ఒకరి మీద ఒకరికి ఎటువంటి పూర్తి నమ్మకం ఉండదు, కానీ భార్యాభర్తల్లాగా కంపల్సరీ కలిసి ఉండాల్సిందే కాబట్టి కలిసి ఉంటారనమాట. ఆ టైపు ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఎనీ టైం వాళ్ళకి డైవర్స్ సరిపోవచ్చు అని ప్రపంచంలో ఉన్నటువంటి అనలిస్టులు అందరూ చెప్తూ ఉంటారు. సో అట్లాంటి ఫ్రెండ్షిప్ అనేది రష్యాకి చైనా మధ్య ఉంటుంది. ఎక్కడ ఏ రోజు వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ అనేది చేపట్టరు. అదే భారత్ రష్యా రిలేషన్షిప్ మీరు చూసుకున్నారనుకోండి, ఎన్నో ప్రాజెక్టులు, ఏకంగా బ్రహ్మోస్ లాంటి ప్రాజెక్టులు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు వందే భారత్ ఉంది, దానికి సంబంధించినటువంటి బోగీస్ తయారు చేయడంతో పాటు రష్యా వాళ్ళ యొక్క పాల్గొన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఇండియాకి రష్యాకి మధ్య జాయింట్ వెంచర్గా ప్రాజెక్టులు ఉన్నాయి. అలాంటిది ఇవాళ రష్యా వాడు మయన్మార్ వచ్చి ఈ దావే ప్రాజెక్ట్ని, దావే పోర్టుని గనక డీప్ సీ రిఫైనరీ గనక మొదలుపెట్టి చమురుని గనక వెలికి తీసి ప్రాసెసింగ్ చేసి దాన్ని మళ్ళీ వాళ్ళు భారత్కే అమ్మొచ్చు. సో ఇంకా దగ్గర అయిపోతుంది కదా, దగ్గర అయిపోతుంది కదా అనే కాన్సెప్ట్తో లాజిస్టిక్స్ అనేవి, ట్రాన్స్పోర్టేషన్ అనేవి, ఫ్రైట్ ఛార్జెస్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి కదా. ఇది భారత్కి మేజర్గా అడ్వాంటేజ్ కిందే చెప్పుకోవాలన్నమాట. ఎట్ the same time ఈ రక్షణ వ్యవస్థ విషయంలో కూడా మనకి కంప్లీట్గా గ్రిప్ వచ్చినట్టు అవుతుంది.